ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో సెప్టెంబర్ పదిహేడు ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కుల మతాలకు అతీతంగా పేదలందరిగిట ఈ రాష్ట్రంలో దోపిడీదారులు, దేశ్ముఖులు, జమీందారులు, జాగీర్దారులు ఏదైతే నిజాం సైన్యంలో ఉన్నటువంటి రజాకారులు వాళ్ళందరిగిట పేదలను పీడిస్తూ అధిక పన్నులు వసూలు చేస్తూ ఈరోజు పేదల నుండి భూములు లాక్కుంటూ, అదేవిధంగా ఏదైతే పెద్ద ఎత్తున భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కుల మతాలకు అతీతంగా పోరాడినటువంటి వీరనారులైనటువంటి చాకలి ఐలమ్మ గాని, దొడ్డి కొమరయ్య గాని, అదేవిధంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఏదైతే వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని కొనసాగించి ఏదైతే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే తెలంగాణ ప్రాంతంలో ఏదైతే పేదలందరికీ భూమి పంచాలని చెప్పి, కూలీ పెంచాలని చెప్పి అనేక మంది ప్రాణత్యాగం చేసినటువంటి చరిత్రని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వక్రీకరిస్తూ ఏదైతే పేదల మధ్యలో చిచ్చులు పెట్టడానికి కోసం, కుల మతాల మధ్య చిచ్చులు పెట్టడం కోసం, ఏదైతే హిందువులకు ముస్లింలకు చిచ్చులు పెట్టడం కోసం ఇది ఏదైతే ముస్లిం రాజుకు వ్యతిరేకంగా జరిగిందని చెప్పి ఏదైతే దుర్మార్గంగా చరిత్రను తెలంగాణ సాహిత్య పోరాటానికి అవమానకరంగా మాట్లాడడం చాలా దుర్మార్గం. ఎందుకోసం అంటే ఈ రోజు ముగ్దుం మొయినుద్దీన్ అనేటటువంటి వాళ్ళు, చాకలి ఐలమ్మ అనేటువంటి వంటి వాళ్ళు, ఏదైతే సోయబుల్లా ఖాన్ లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ పేదలను పీడిస్తున్నటువంటి ఎవరైనా గిట రజాకారులు గాని, నిజాం గాని, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి దొరలు, దేశముఖులు, రజాకారులు అందరి గిట ఈ పేదలను పీడిస్తుండ్రు కాబట్టి, పేదల నుండి ఏదైతే బలవంతంగా భూములు లాక్కుంటున్నారు కాబట్టి ఇటువంటి వాటిని ఎదిరించి ఈ రోజు దోపిడీ చేసే వారికి, ఏదైతే పేదలను దోచుకునే వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర కమ్యూనిస్టులది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రోజు నాలుగు వేల మంది కమ్యూని కమ్యూనిస్టులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది ఈ పోరాటంలో. మళ్ళీ బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా బీజేపీ పార్టీ ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క కార్యకర్త ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆర్భాటం చేస్తూ పేదల మధ్యలో ఏదైతే ఈ పోరాటాన్ని అవమానపరుస్తూ ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం ఆనాడు ఉన్నటువంటి దొరలకు, దేశముఖులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాన్ని ముస్లిం రాజుకు వ్యతిరేకంగా జరిగింది అని చెప్పి ఈ రోజు హిందువుల మధ్యలో, ముస్లింల మధ్యలో ఏదైతే గొడవలు సృష్టించడానికి బీజేపీ పోరాటాన్ని గిట వక్రీకరిస్తుంది కాబట్టి దీన్ని కమ్యూనిస్టులుగా, ఎర్ర జెండా వారసులుగా ఆ రోజు చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు, దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి పేదలందరికీ భూములు వంచినటువంటి ఘనత ఎర్ర జెండాది ఉన్నది. మళ్ళీ.
కానీ ఆ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం పోరాటంలో కనీసం కార్యకర్త కూడా ఆ కార్యక్రమం పాల్గొనలేదు. కనీసం ఆ బీజేపీ కార్యకర్తలు కూడా చనిపోయిన సందర్భాలు లేవు, దాఖలాలు లేవు, చరిత్ర లేవు. ఇప్పటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఆధునిక సమాజంలో రోజు మనకు గూగుల్లో ఉంది, గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఎక్కడైనా బీజేపీ నాయకులు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వీర తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న దాఖలు లేవని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఎర్రజెండా నాయకత్వం పంచడం, భూములను పంచడం చరిత్ర ఎర్రజెండా కానీ ఎర్రజెండా నాయకత్వం కానీ ఉంది. కానీ వీర తెలంగాణ సాయుధ పోరాటంలో అనేక మంది చాకలైలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, ఆర్ట్ల కమలాదేవి కానీ, మన సోయబుల్ల గాని కానీ అనేక మంది పేదల మధ్య భూస్వామ్య వ్యతిరేకించిన వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని స్ఫూర్తిని స్ఫూర్తి తీసుకొని అక్కడ ఉన్నటువంటి అమరుల అమరులైనటువంటి మల్లు స్వరాజ్యం కానీ, చాకలైలమ్మ కానీ వీళ్ళందరినీ వీళ్ళు స్ఫూర్తి తీసుకొని రాష్ట్రంలో కూడా పేద ప్రజల పక్షాన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ దళితులపైన మైనార్టీలపైన దాడులు కులం పేరుతో మతం పేరుతో జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా భవిష్యత్తులో మనము దీన్ని స్ఫూర్తి తీసుకొని వీర తెలంగాణ సాయుధ స్ఫూర్తి తీసుకొని రాబోయే రోజులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన మనమందరం ఐక్యంగా ఉండి ముస్లింలు కానీ హిందువులు కానీ అనేక మంది పేదలు ఈ ప్రభుత్వం పైన పోరాటం చేయాల్సిన సందర్భం ఎంతైనా ఉంది, హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా ఎర్రజెండా నాయకత్వాన ఎర్రజెండా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనమందరం పేదల పక్షాన నిలబడాలి. పేదల పక్షాన పేదలకు న్యాయం చేసే విధంగా ఎర్రజెండా కానీ కుల సంఘాలు ఉన్నాయి కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
కొని మతోన్మాదం వ్యాప్తి చేసి ఇటు అధికారం రావాలి వచ్చారో కేంద్రంలో, అట్లనే మన తెలంగాణ కూడా ఒక అధికారం వచ్చే ప్రయత్నం నడుస్తున్నది. ఒకవేళ చరిత్ర చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల యాభై ఏడులో తుర్రేబాజ్ ఖాన్ తుర్రేబాజ్ ఖాన్ అనే ఒక వ్యక్తి, ఒక కమాండర్, నిజాం కమాండర్, ఎప్పుడైతే అక్కడ సాయుధ యుద్ధం మొదలైందో ఢిల్లీలో, అప్పుడు అక్కడి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నిజాం ఏదైతే నిజాము ఒక బ్రిటిష్ ఒక తొత్తుగా ఉన్నాడో వాళ్ళ చెప్పు చేతిలో ఉండి వాళ్ళ కప్పం ఇస్తూ ఒక పరిపాలన సాగించే పరిస్థితిలో అప్పుడు నిజాంకు ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళు ఒక సందేశం పంపారు, మీరు మీ కాడ నుండి మాకు సైన్యం పంపండి, ఇక్కడ మా సాయుధ పోరాటం నడుస్తున్నది, మాకు మాకు స్వాతంత్ర ఉద్యమంలో మాకు ఇక్కడ చాలా ఇది ప్రతిఘటన వస్తున్నది కనుక మీరు మాకు సైన్యం పంపించండి ఒక సందేశం పంపాడు. అప్పుడు నిజాం ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇక్కడ ఉన్న సైన్యాన్ని మనం అక్కడ పంపాలా, అక్కడ పంపి మనము చేయడం జరిగింది. మౌలి అలావుద్దీన్ మౌలి అలావుద్దీన్ యొక్క మౌలానా అలావుద్దీన్ రహమతుల్లా అలైహి అనే ఒక మౌల్వి అందరిని కూడా కొట్టుకొని ఈ రోజైతే నిజాం ఏదైతే మనం ఇక్కడ నుండి మన సైన్యానికి పంపదలుచుకున్నాడో మనం పోరాదు, ఎందుకంటే ఇది మన భారతదేశం మీద వ్యతిరేకంగా నడిచే పోరాటం కనుక మన బ్రిటిష్ వాళ్ళు సాయం చేయరాదు అని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని మక్కా మసీద్లో ఒక ఒక సమావేశం ఏర్పరిచి అందరినీ ఏకపరిచి ఆ యొక్క బ్రిటిష్ రెసిడెన్సీ రెసిడెన్సీ మీద ఏదైతే కోటీలు ఉన్నదో, ఉమెన్స్ కాలేజ్ ఉన్నదో అక్కడ దాని మీద దాడి చేయాలని ఒక ప్లాన్ చేసిర్రు.